హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో టువే రోడ్డుకి 200 మీటర్ల దూరంలో ఒక ఓల్డ్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది రెండు రోడ్లు కూడా ఉంటాయి, వెస్ట్ అదేవిధంగా నార్త్, పడమర ఉత్తరం రోడ్లు ఉంటాయండి. 26 అంకణాల, 26.5 అంకణం అండి స్థలము. రెండు పోర్షన్లు ఉన్నాయండి. ప్రస్తుతానికి 3,20,000 చెప్తున్నారండి అంకణం కాస్టు. ఇది 12 అంకణాలు కావాలన్నా కూడా ఇస్తారండి, కాకపోతే నార్త్ సైడ్ వచ్చేదే ఇస్తారు. అంకణం వచ్చేసి 3,20,000 చెప్తున్నారండి. ఇది సైట్ వాల్యూ మాత్రమే. ఈ ఫ్లాట్ వచ్చేసి పొదలకూరు రోడ్డు నియర్ బై డైకాస్ రోడ్డుకి దగ్గరగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882 సంప్రదించవచ్చు. మరికొన్ని సేల్స్కి ఉన్న హౌసెస్ వీడియోస్తో ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you so much for watching, friends. Thank you.